ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం పెద్దపల్లి శాఖ ఆధ్వర్యంలో 25 తారీఖు రోజున జరిగే మహార్యాలీ పోస్టర్ కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కన్న రమేష్ గౌడ్, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు లచ్చన్న గారు, బక్కయ్య గారు, అలాగే మన జిల్లా అధికార ప్రతినిధి కంకట శ్రీనివాస్ గారు, అలాగే సుల్తానాబాద్ మండల అధ్యక్షులు మన రాజన్న గారు, మన మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలుపుతూ 25 తారీఖు రోజు జరిగే తెలంగాణ కులగణన మార్చు సుందరయ్య విజ్ఞాన భవన్ నుండి ఇందిరా పార్క్ వరకు మహార్యాలీని విజయవంతం చేయడం కొరకు కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం ఏ విధంగా ఉధృతంగా సాగిన తర్వాతనే తెలంగాణ ఆవిర్భవించిందనే సంగతి గుర్తెరగాలని సందర్భంగా తెలియజేస్తూ, కులగణన, సమగ్ర కులగణన జరిగి 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే ఈ యొక్క ఎలక్షన్లు జరగాలని ప్రధాన డిమాండ్తో ఈ యొక్క మార్చు చేపట్టడం జరిగింది. జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో హైదరాబాదులో జరిగే కార్యక్రమానికి బీసీ బిడ్డలంతా తరలి రావాలని పెద్దపల్లి శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ, మరి ఎందుకంటే మై మర్చి ఉన్న సందర్భంలో మనం మోసపోయిన సంగతి గతంలో అనేక మార్లు హామీలు ఇచ్చి మర్చిపోయినారు అనేక పార్టీలు. కనుక మనము ఈ యొక్క కులగణన జరిపి 40%, 42% రిజర్వేషన్లు వచ్చిన దాకా మన పోరాటం ఆగదనే ఉద్దేశంతో ఈ యొక్క మార్చ్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. తప్పకుండా హైదరాబాద్ 25 తారీఖు 11 గంటలకు సుందరయ్య భవన్ నుండి ఇందిరా పార్క్ దాకా జరిగే ఈ మహార్యాలీలో అందరూ పాల్గొనాలని మరొకసారి వేడుకుంటూ జై బీసీ, జై బీసీ, జై జై బీసీ.